కోనసీమ జిల్లా సమగ్ర శిక్షాభియాన్ జిల్లా ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతూ ఆందోళన బాటపట్టారు. ఈ ఆందోళన భాగంగా ముందుగా ముమ్మిడివరం కాశీవాణి తూము సెంటర్ నుంచి ఎయిమ్స్ కార్యాలయంలో ఉన్న జిల్లా ఎస్ఎస్ఏ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఎస్ఎస్ఏలోని పనిచేస్తున్న ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలని, పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలని నినాదాలు చేశారు. అనంతరం సమగ్ర శిక్షాభియాన్ జిల్లా ఈబీసీ అధికారికి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని సమర్పించారు.
పెండింగ్ వేతనాలు, పెండింగ్ వేతనాలు, పెండింగ్ వేతనాలు, పెండింగ్ వేతనాలు, పెండింగ్ వేతనాలు.
We want justice. We want justice. We want justice. We want Supreme Court తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును. సమగ్ర శిక్ష ఉద్యోగుల్ని, జీతాల్ని, జీతాల్ని.
ఈరోజు సమగ్ర శిక్ష అభియాన్లో జిల్లాలోని ఉద్యోగస్తులందరూ కూడా మరి పెండింగ్ వేతనాల కొరకు, అలాగే ఉద్యోగ భద్రత కొరకు, సమ్మె జీతాల కొరకు కూడా ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా జేఏసీ పిలుపు మేరకు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన విగ్రహానికి మరి ముందుగా వినతిపత్రం ఇచ్చి, మరి సమాన పనికి సమాన వేతనం, కార్మిక చట్టాలు మరి అమలు చేశారు కాబట్టి ఆయన ముఖ్యంగా మరి మేము ఆయన మననం చేసుకుని మరి ర్యాలీగా ఈరోజు ఎస్ఎస్ఏ ఆఫీస్కి రావడం జరిగింది. మరి ఏపీసీ గారికి కూడా మరి వినతిపత్రం ఇచ్చి మరి ముఖ్యంగా మరి 20 సంవత్సరాల నుంచి కూడా మరి ఎస్ఎస్ఏలో ఉద్యోగాలు చేస్తున్నారు. మరి వారికి ఏ విధమైన ఉద్యోగ భద్రత లేదు. దానికి తోడు సమ్మె జీతాలు 22 రోజులు చేశాము. మరి అది ఇస్తానని చెప్పేసి మినిస్టర్ గారు ఒప్పుకున్నారు. అయినప్పటికీ కూడా నేటికి కూడా అది కార్యరూపం దాల్చలేదు. మరి సమ్మె మినిట్స్ అంటే ఎంటీఎస్ కానీ మాకు హెచ్ఆర్ పాలసీ కూడా ఇస్తామని చెప్పేసి అన్నారు. కానీ అది నేటికి కూడా సమ్మె చేసి మేము 10 నెలలు అయింది కానీ దాని కార్యరూపం దాల్చలేదు. మరి ఇవన్నీ కూడా మేము ఆవేదన చెంది మరి నిన్న గాంధీ జయంతి నాడు ఆ మహానుభావుడు పుట్టినరోజున మరి జిల్లా అంతా కూడా ఆయన విగ్రహాలకి పూలమాల వేసి మరి నిరసన తెలిపి మరి మా హక్కులు కాపాడుకోవాలని చెప్పేసి, మా కోరికలు నెరవేరాలని చెప్పేసి మరి ఆయన్ని మననం చేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు మరి అంబేద్కర్ గారిని కూడా మననం చేసుకుని మరి ఏది ఏమైనప్పటికీ కూడా మరి మాకు ఈరోజు ఆగస్టు సెప్టెంబర్ నెల జీతాలు కూడా నేటికి రాలేదు. మరి వినాయక చవితి పూట కూడా మరి మా సిబ్బంది పస్తులు ఉన్నాయి. మరి మేము చాలా ఆవేదన చెందాము. మరి దసరా కూడా మాకు జీతాలు వస్తా లేదని చెప్పేసి మాకు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నాము. అదేవిధంగా ఐఆర్టీలకి అయితే మరి 3 నెలల నుంచి కూడా జీతాలు లేవు. మరి వాళ్ళకి కొత్త విధానం ఏర్పాటు చేశారు, బాండ్ల విధానం. మరి దాన్ని కూడా మేము జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఖండిస్తున్నాము జేఏసీ తరఫున. మరి ఏదైనప్పటికీ కూడా మరి చాలీ చాలని జీతాలతో మరి చాలా ఇబ్బంది పడుతున్నాం. మరి 2 నెలల జీతాలు లేకపోతే ఇంటి అద్దెలు, కుటుంబ పోషణ కష్టమవుతుంది. మరి మా తల్లిదండ్రులు మరి వాళ్ళకి మెడిసిన్ కొంటే కూడా మాకు ఇబ్బంది అవుతుంది. మరి మీ సిబ్బంది అంతా కూడా మా జేఏసీ మొరపెట్టుకున్నారు. మరి ఆ ఉద్దేశంతో మేము అందరం కూడా ఈరోజు మరి శాంతియుత నిరసన చేస్తున్నాం. అంతేగాని ఇది ఎవరిని గురించి కూడా మేము ధర్నాలు చేసి మేము దేనికి మన రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం చేయకుండా పని ఏం చేస్తలేదు. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి మాకు మీరు ఎంతో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు.